భక్తుడు: నేను వర్తకుడిని. వ్యాపారం చూసుకుంటూ మనశ్శాంతిని కూడా పొందేదెలా? మహర్షి: అది ఒక ఆలోచనే. ఆ ఆలోచన కూడా మాని సహజ స్థితిలో ఉండిపో.
చెప్తా.
భక్తుడు: ఫలం ఆశింపక విధి నిర్వర్తించమన్నారు. అట్టి మనస్థితి కలిగే విధానం ఏమిటి?
చదవనండి.
మహర్షి: నీవే కొత్త స్థితిని కోరి సాధించవలసిన అవసరం లేదు. ఇప్పటి ఆలోచనలను పోగొట్టుకో చాలు.
స్వామి, నేను వ్యాపారస్తుడిని. వర్తకుడు అంటే వ్యాపారస్తుడు. వ్యాపారం చూసుకుంటూ మనశ్శాంతిని కూడా పొందేది ఎలా? ఇప్పుడు ఈయన చదివాయన కూడా సరిపోతుంది కదా. మహర్షి అంటున్నాడు, అది ఒక ఆలోచనే. ఏదండి, నాకు మనశ్శాంతి పొందేది ఎలా అని అనుకుంటున్నావంటే అది కూడా ఏందనైనా ఆలోచన కదా, అది కూడా ఆలోచనే కదా. నాకు మనశ్శాంతి కావాలి, మనశ్శాంతి కావాలి అని అంటూ ఉండేది కూడా ఒక ఆలోచనే కదా. బాగా ఆలోచించండి. నాకు మనశ్శాంతి కావాలి అనేది కూడా ఒక ఆలోచనే. అది కల్లేదయా, ఆ ఆలోచన కూడా మాని సహజంగా ఉండిపో, అది కూడా వద్దు. సహజంగా అంటే ఏ ఆలోచన నిన్ను ప్రభావితం చెయ్యలేని స్థితి సహజం. ఏ ఆలోచన నిన్ను ప్రభావితం చేయరాదు, చెయ్యలేదు. వస్తుంటుంది, పోతుంటుంది ఫోన్. ఎలా అంటే మీకు సులభంగా అర్థమవుతాయి. ఇంత పెద్ద ప్రాణం నడవడానికి, ఈ శరీరం భూమి మీద ఇన్ని పనులు చేయడానికి ప్రధానమైనది శ్వాస నిశ్వాస. ఈ శ్వాస నిశ్వాస ఎన్నిసార్లు పీలుస్తున్నాను, ఎన్నిసార్లు వదులుతున్నాను అని మనం ఎప్పుడైనా గమనిస్తున్నామా? లే. అసలు శ్వాస నిశ్వాసాల మీద మన ధ్యాస ఏమైనా ఉందా? లే. ఏమీ లేకపోయినా సహజంగా జరిగిపోతున్నదా లేదా?
దాన్ని తప్పించి మిగతా పనులన్నీ చెప్తాం మనం. నేను అక్కడ కాళహస్తికి వెళ్ళాను, తిరుపతికి వెళ్ళాను, ఆ పని చేశాను, పొలం దున్నాను, భజన చేశాను, ఇన్ని చెప్తావే కానీ నేను శ్వాస పీల్చాను అని చెప్తావా? లే. ఎందుకు చెప్పలేదు? ఇది క్రియ కాదా? అది కర్మ కాదా? మరి అది సహజంగా జరిగిపోతా ఉంది. సహజంగా ఏ విధంగా అయితే జరిగిపోతూ ఉన్నదో అది ఎంత ప్రధానమైనా అది గుర్తుకే లేదు. బాగా ఆలోచించండి. అప్రధానమైన దాన్ని పట్టుకున్నాం. బాగా వినండి. నేను ఈరోజు ఇంత పని చేశాను, ఇంత పని చేశాను అని చెప్పుకుంటున్నటువంటి దానికి అది ప్రధానమా? ఈ శ్వాస పీల్చడం ప్రధానమా నువ్వు జీవించడానికి? మరి దాన్ని ఒకరు కూడా చెప్పలేదే. ఎందుకు చెప్పలేదంటే అది సహజమైనటువంటి ప్రక్రియ. ఆ విధంగా సహజమైనటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని చెప్పడానికి వీలు పడదు. అర్థమైందండి? కాబట్టి ఈ అప్రధానమైన పని చెప్పుకుంటున్నామంటే మన మనసు దాని మీద ఫోకస్ అయ్యింది. ఏమండి, అర్థమవుతుందా? కాబట్టి సహజమైపో, సహజమైపో, ఆలోచన అనేది మళ్ళీ రాదు. అయితే ఆలోచనలు అట్లా బిగబెట్టి, ఆలోచన నువ్వు ఎందుకు వస్తున్నావు పో అవతల కనద్దు. వచ్చే ఆలోచన రాని చూడు, పోయే ఆలోచన పోని చూడు, వాచ్ చేయి. నువ్వు వాచ్ చేస్తూ ఉంటే చాలు, ఆలోచనలు ప్రకంపనల నుంచి స్లో అవుతాయి. స్లో అయ్యేటువంటి స్థితి నుంచి రావడం ముగిస్తాయి. ముగించాయంటే ప్రశాంతం. ఆలోచన రావని నువ్వు అనద్దు, ఆలోచనలు వస్తూనే ఉంటాయి. వస్తాయయ్యా, రాకుంటే ముగించవయ్యా. వాళ్ళు కూడా రావు అని చెప్పలే, రమణ మహర్షి కూడా వస్తాయి. ఆలోచన రాదు అని చెప్పడం అజ్ఞానం. వస్తాయి, ఎవరికైనా వస్తుంటాయి. అయితే ఆలోచన మీద నీకు ఒక సాక్షిభూతుడవై చూడు, ఏం ఆలోచన వచ్చిందో చూడు చాలు. వస్తే జడ్జిమెంట్ నువ్వు ఇవ్వబల్లే, దానికే జరుగుతుంది. ఏమని, ఓహో ఆలోచనలు నాకు వస్తున్నాయి, తరువాత జరుగుతుంది అది. నేను చెప్పేది అర్థమవుతుందా? కాబట్టి మొట్టమొదట మనం ఆలోచనలు రాకపోకలు గమనిస్తే తరువాత ఆలోచనల యొక్క వేగం తగ్గి తరువాత వేగం కూడా కాకుండా అవే తనంతట రావు. ఎందుకంటే సహజ స్థితిలోకి వెళ్ళిపోతున్నాం.
ఏమండి, అంతే, ఫినిష్. ఇది యోగ పద్ధతి. ఇది చాలు అసలు ఆత్మస్థితి పొందడానికి. అంతే కానీ నువ్వు అది పనిగా నేను ఆలోచనలు బిగిస్తానని కూర్చోవద్దు, కష్టమైన పని అది. అప్పుడు బిగిస్తావు, మళ్ళీ నువ్వు మామూలు జీవనశైలిలోకి వెళ్ళినప్పుడు అన్నీ వచ్చి మళ్ళీ పడిపోతాయి. ఇది ఎలాంటిదంటే, నీటి ఉధృతను ఆపి నిలిపినా ఒక్కసారి ఆ కట్టను తెంచావో అన్ని నీళ్లు ఒక్కసారి ఉధృతంగా వెళ్ళిపోతాయి. అలాంటిది ఆలోచనలన్నింటినీ నువ్వు కంట్రోల్ చేయడం, అది వద్దంటాడు రమణ మహర్షి. అలా వద్దు నాన్న, కష్టం అది. వచ్చిన ఆలోచన చూడు, ఈ ఆలోచన ఎవరికి వచ్చిందో చూడు, చూడు నీకే కదా. నీవు ఎప్పుడైతే చూసావో ఆలోచన యొక్క ప్రభావం తగ్గిపోతుంది. దొంగను మనం చూసాము, దొంగకు దొంగిలించే శక్తి తగ్గిపోతుంది. ఎందుకంటే జంకతాడు, నన్ను చూస్తున్నారు ఎవరో, అతని శక్తి తగ్గిపోయింది అప్పుడు, అవునా లేదా? ఇంకా దొంగిలించడు. నన్ను ఎవరో చూస్తున్నారు. అలా మనసు అనే దొంగ కూడా నన్ను ఎవరో చూస్తున్నారు అనడంతోనే దాని దొంగ పని మేలి మాని మంచి దొంగ, నేను ఆయన చూస్తున్నాను నన్ను అని మనసే నీ ఆధ్యాత్మికమైన అభివృద్ధికి తోడ్పడుతుంది. మనసే ఆత్మగా మారిపోతుంది. ఇది కీలకం, ఇదే జ్ఞానం. ఇంక వేరే జ్ఞానం అంటూ పెద్దగా ఉండదండి, ఈ జ్ఞానమే వస్తుంది నీకు. అది రమణ మహర్షి చెప్తున్నది. కాబట్టి ఫలమాశింపక విధి నిర్వర్తించమన్నారు పెద్దలు. ఇది మనం ఫలం ఆశించకుండా ఏ పనైనా చేయగలమా? కృష్ణుడు భగవద్గీతలో స్పష్టంగా చెప్పాడు, అయినా మనకు అర్థం కాలేదు. కర్మణ్యేవ అధికారస్తే మా ఫలేసు. అర్జున, ఫలములు ఎందు నీకు ఎటువంటి ఆసక్తి ఉండరాదు. ఫలం అని అంటే సంస్కృతంలో నశించినదండి. చూడండి, ఇంకా విచిత్రం ఇది. ఫలం ప్రహారైతి విశీర్యతే ఇతి ఫలహ. పడి పగులునది, నశించునది ఫలం. ఫలం అనగా నశించేది అని అర్థం. మనం కోరత ఉండేది నశించేదా? మరి నశించినది కాదు, నాశనము లేని దాన్ని కదా కోరుకోవాలా. నాశనము లేనిది పరమాత్మ, నాశనమైనది ఫలం. ఫలం ఉంది అంటే నశిస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక జామ పండు ఆడ పెట్టి పెట్టారు, ఎన్ని రోజులు ఉంటుందండి?
జామ పండు ఒక ఎన్ని రోజులు, ఒక 20 రోజులు ఉంటుందా? ఉండదు, నశిస్తుంది, నశిస్తుందండి. అది నశించిన దాని లోపల బీజ రూపములో దాని తత్వం దాగి ఉంది. జామ చెట్టుకున్నంత తత్వం దాగి ఉంది దాని గింజలు, అది నశించదు. జామ పండు నశించవచ్చు, జామ పండులో ఉన్న విత్తనం నశించదు. ఎందుకు? తత్వం అంతా దానిలో దాగి ఉంది, పండులో ఆ గుజ్జులో లేదు. అర్థమవుతుందని చెప్పేది? కాబట్టి ఫలం అనగా నశించునది. అయితే మనం నశించునదే కోరుకుంటున్నామే, నశింపు లేని దాన్ని కోరుకోవటం లేదే అని భగవాన్ అయ్యా ఫలమాశింపక విధి నిర్వర్తించు, అట్టి మనస్థితి కలిగే విధానం ఏమిటి అని అడుగుతున్నాడు. భక్తుడు అడిగాడు. దానికి అంటున్నాడు ఏమని? నీవే కొత్త స్థితిని కోరి సాధించని అవసరం లేదు, ఇప్పటి ఆలోచనలు పోగొట్టుకో చాలు. భగవాన్ ఏమంటున్నాడు? నాయన ఇంక నువ్వు సాధించవలసిన అవసరం ఏమీ లేదయ్యా స్వామి, ఇప్పటికే సాధించేయను అంత అయిపోదు. ఎందుకు? ఎన్నో కోట్ల జన్మలు ఎత్తాం, ఇంక నువ్వు సాధించాల్సిన అవసరం లేదు, ఇంక కొత్త కొత్తవి ఏం కోరబాక, ఇప్పటి ఆలోచనలు పోగొట్టుకో చాలు. ఇప్పుడుండే ఆలోచనలన్నీ శుద్ధమైతే చాలు నాయన. మనమే ఇప్పటికి అప్పులో అయిపోయినాం. కోట్ల జన్మల నుంచి ఈ వాసనా బలం ఉంది. ఇక కొత్త కొత్త ఆలోచనలు ఎందుకురా బాబు? ఉండే ఆలోచనలు ఎలా పోగొట్టుకోవాలో చూడకుండా ఇంక లేనిపోని ఆలోచనలన్నీ మళ్ళీ పెట్టుకొని మళ్ళీ వాసన బలం పెంచుకుంటున్నావు.